నమస్కారం చేసుకోవాలి. దేవదేవి మహాదేవి త్రికాల జ్ఞాన మహేశ్వరి కరుణాంతకదేవి సాగరణ్యే శ్రీ ప్రత్యంగరాయై నమో నమః. మాతాదేవి పాహిమాం రక్షమాం సర్వజగజ్జననీ దేవి రక్షమాం. ఈ రోజు నుంచి మనం పూర్తిగా విద్యలకి సంబంధించిన విధానాలు తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు నేను చేసుకుంటూ వచ్చా. ఇకపై నుంచి కొన్ని విశేషమైనటువంటి గణపతి కృత్యకు, అలానే దశమహాదేవతలు, అలానే సాత్విక దేవతలని ప్రత్యంగరాదేవితో ఎలా కలిపి పూజ చేయాలనేది విధాన పద్ధతులు తెలియచేస్తుంది. అవి మంత్ర రూపం అనేటటువంటిది వీడియోలో ఇవ్వబడదు. ఎందుకంటే గురువు ముఖంగా తీసుకోకుండా చేస్తే దాన్ని ఎంత చేసినా కానీ బురదలో పోసినా పన్నీరు అవుతుంది. సొంతంగా చేసుకునే దానికి తనంతల తాను కష్టపడి ఏదైనా చేసుకోవచ్చు. ఎందుకంటే తన భక్తిని మించి వచ్చేటటువంటి దేవతను బట్టి ఆ ఫలితం ఉంటుంది. ఇది మనం చేసేటటువంటి విధానం ఏంటంటే గురు పరంపరంగా వచ్చేటటువంటిది కాబట్టి ఈ విధంగా చేస్తేనే ఈ గురువు దగ్గర ఉన్నటువంటి దేవతా విధానంలో శక్తి మనకి అనుకూలిస్తుంది అనేటటువంటిది. కాబట్టి ఈ పద్ధతిగానే చేయాలి. రేపు ఈ విధానం తెలుసుకున్నాక దీంట్లో పూజా ద్రవ్యాల యొక్క సామాగ్రి మార్చి చేద్దాం అనుకుంటే అది ఏం ప్రయత్నం చేసినా ఫలించదు. ఎందుకు అనంటే నేను ఇప్పటి వరకు చేసినటువంటి ఈ పూజలలో ముఖ్యంగా కావాలి అనుకున్నటువంటి విధానంలో వాడేటటువంటి ద్రవ్యాలు, లేదు అనంటే కొద్దిగా నార్మల్ విధానంగా చేసుకొని వెళ్ళవచ్చు. పరిస్థితి ఇంకా మనం తీవ్రంగా ఉంది, మనం తప్పనిసరిగా తంత్ర విధానంతోనే దాన్ని పరిష్కరించాలి అన్నప్పుడు ఏ విధంగా చేయాలనేటటువంటి విధానాలు తెలియచేస్తుంది. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు ఈ వీడియోకి కానీ ఇప్పుడు నువ్వు నేర్చుకునే విధానానికి కానీ గణపతుల్లో బాలగణపతికి తప్పనిసరిగా సాధన కానీ శిక్షణ కానీ తీసుకునేటటువంటి వాళ్ళకి ఆ ద్రవ్యాలతో దాదాపు నాలుగు రోజుల పాటు సాధన చేయాలి. చేసిన తర్వాత ఒక రూపాన్ని తయారు చేయాలి. ఆ రూపాన్ని తయారు చేసిన తర్వాత గణపతితో అనుసంధానంగా ఉండేటటువంటి కృత్యా ప్రత్యంగిరి మంత్రం ఉంటుంది. అది చేసుకుంటూ వెళ్ళాలి. అది వేరే విధంగా చెప్తాను. ఇప్పుడు ఈ బాలగణపతికి ముందుగా చేయాల్సినటువంటి విధానం ఏంటి అని అంటే, గతంలో నువ్వు పుట్టిన దగ్గర నుండి ఇక్కడ ఈ విద్య నేర్చుకోవడానికి వచ్చేంత వరకు నువ్వు అంతకుముందు చేసినటువంటి శుభ కార్యక్రమాలు కావచ్చు, అశుభ కార్యక్రమాలు కావచ్చు, ఇంకేవైనా కావచ్చు, వాటన్నిటికీ స్వస్తి పలకడం. ఇంక వాటికి సంబంధం లేదు. పూర్తిగా ఆధ్యాత్మికమైనటువంటి భావనలోకి వెళ్తున్నా అనేటటువంటిది నీకు నువ్వు అక్కడ ప్రూఫ్ చేసుకునేటటువంటి అవకాశానికి సంబంధించి. ఇది బయట పూజలకు ఉపయోగించేటటువంటిది కాదు. బాలగణపతి అనేటటువంటిది పూజ. బాలగణపతి అనేది ఒక సాధకుడైనా ఆ విద్యలు తెలుసుకోవాలనుకున్నప్పుడైనా ఆ వ్యక్తి పూర్తిగా ఆ గణపతి దగ్గర అనుగ్రత పొందితేనే తర్వాత ముందుకు వెళ్ళడం ఉంటుంది. ఇప్పుడు ఈ గణపతికే మనము నలభై ఏడు విధములతో ఉన్నటువంటి పూజలు చేయొచ్చు. అవి ఎవరికి బయట వాళ్ళకి కాదు, మన సొంతంగా మనకి. తంత్ర విధానంలో ఏంటంటే ఒక యజ్ఞోపవేతాన్ని మార్చాలన్నా బాలగణపతి ఆరాధన చేయాలి. చేస్తేనే ఆ యజ్ఞోపవేతాన్ని మార్చుకోవడానికి ఉంటుంది. బాలగణపతి ఏంటంటే ఒక మొలదారాన్ని మార్చుకోవాలన్నా మనం తప్పనిసరిగా బాలగణపతి యొక్క ఆరాధన చేసిన తర్వాతనే మొలదారం అనేది మార్చుకోవాలి. తంత్ర ప్రక్రియలో ఒక కొత్త వస్త్రాన్ని తెచ్చి దాన్ని కట్టుకోవాలన్నా పంచరూపంగా కానీ లేదా షట్టు రూపంగా కానీ ధరించాలన్నా బాలగణపతి ఆరాధన ప్రక్రియ చేసినాకనే దాన్ని ధరించాలి. ఇవేవి కూడా చేయకుండా బయట నార్మల్ విధానంగా ఉన్నటువంటి విధాన పద్ధతిలో వెళ్తా అంటే ముందుకు తీసుకువెళ్ళడు. కానీ ఈ గణపతి దగ్గర చేసేటటువంటి బట్టలు ఏవైతే ఉన్నాయో అవి డ్రెస్ కోడ్గా పెట్టుకోవాలి. ఎన్ని అని అంటే ఆరు రకాలైనటువంటి కలర్లను మాత్రమే వాడాలి. ఏవి పడితే అవి వాడకూడదు. శ్వేతవర్ణము తెలుపు అనేటటువంటి కలరు ఎక్కువగా వాడకూడదు. తెలుపు కలరు వాడితే తంత్ర విధానములో అస్సలు వీలవనటువంటి పరిస్థితి ఉంటుంది. చాలామంది తెల్లటి వస్త్రాన్ని కొంతమంది ధరించి ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు, నరకాన్ని ఎదుర్కొన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ గణపతి ఎవరికి అని అంటే ఒక సాధన నేర్చుకునేటటువంటి వ్యక్తికి, ఒక విద్య నేర్చుకునేటటువంటి వ్యక్తికి, ఒక హోమ విధానాలు నేర్చుకునేటటువంటి వ్యక్తికి, ఒక ప్రయోగ విధానాలు నేర్చుకునేటటువంటి వ్యక్తికి తనకు తాను చేసుకునేటటువంటి విధానం. ఇప్పుడు తంత్ర ప్రక్రియల్లో నెలసరి వచ్చినటువంటి ఆడవాళ్ళు వండినటువంటి పదార్థాలు తినడానికి పనికిరాదు. నార్మల్ విధాన సాధనలో ఉన్న పనికిరాదు, లేదా నార్మల్ బ్రాహ్మణులైనా వాళ్ళు తినరు. అట్లనే ఆ సమయంలో నువ్వు చేసుకోవాలన్నప్పుడు ఒక ఐదు రోజులు ఆరు రోజుల వరకు నువ్వు స్వయంగా వండుకొని తినాల్సిన పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఆ ద్రవ్యాలన్నీ తెచ్చుకోవాలి. పాత ద్రవ్యాలతో వండుకొని తినకూడదు. నేను కూడా ఇంట్లో ఇలాంటి ఇబ్బంది వచ్చినప్పుడు స్వయంగా నేను వండుకొని నిర్వహించుకొని తింటా. ఒకవేళ తినలేని వండుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు ఆ రోజు పండ్లు పాలు ఏదైనా తిని ఉండవచ్చు. కానీ ఇకపై నుంచి ఏం చేయాలి అని అంటే ఆ ఐదు రోజులు ఇబ్బంది ఉన్నప్పుడు నువ్వు తప్పనిసరిగా ఆ నియమం పాటించగలిగితేనే తంత్రంలో నువ్వు ఎదుర్కోలేనటువంటి పరిస్థితులు లేకుండా సాత్వికంగా ముందుకి తీసుకువెళ్తుంది. ఒకవేళ అటువంటి స్త్రీమూర్తులు వండి పెట్టినవి తిన్నవు చేసినవంటే ఈ తంత్ర విధానంలో ముందుకు తీసుకొని వెళ్ళవు. ఒకవేళ మనం ఆహారానికి ఆగలేని పరిస్థితి ఉంది అన్నప్పుడు ఒక రెండు మూడు కేజీల బియ్యం, కొద్దిగా నూనె, పప్పు, కూరగాయలు అన్నీ తెచ్చుకొని సమస్తం అవన్నీ ఎదురు పెట్టుకొని ఈ బాలగణపతి ఆరాధన ప్రక్రియ చేయాలి. చేసిన తర్వాత ఆ పూజ అయిపోయిన తర్వాతనే వాటిని ఉపయోగించాలి. ఇది ఎప్పటి వరకు అని అంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. ఎందుకంటే నువ్వు హ్యాండిల్ చేయబోయేటటువంటిది ఫ్యూచర్లో నెగటివ్ శక్తులతో. శక్తులు అని అంటే దేవతలు వాళ్ళు కాదు, మానవులే. కలియుగంలో పాజిటివ్ శక్తి రూపంగా ఉన్నటువంటి మానవులు మన దగ్గరికి పూజ కోసం వాటి కోసం ఎలా అయితే వస్తారో వాళ్ళనే తర్వాత నెగటివ్ శక్తులకు కూడా మారుస్తుంది. అంటే వాడికి పూజ అయినా కాకపోయినా వాళ్ళు రియాక్షన్ అనేది చూపిస్తారు. అటువంటి సమయంలో నిన్ను నువ్వు కాపాడుకోవాలి అని అంటే బాలగణపతి కావాలి. బాలగణపతి బాగు నువ్వు నెగిటివ్ విధమైనటువంటి మైలలు, అంట్లు ఇవేవి లేకుండా ఉండేటట్టుగా ఎంతసేపటికి నీ శరీరాన్ని, నువ్వు వాడేటటువంటి వస్తువులు, నువ్వు వాడేటటువంటి బట్టలు ఇవన్నీ పాజిటివ్ శక్తిలో ఉండేటట్టుగా చూసుకోవాలి. తిన్నంత మాత్రం, వాళ్ళు వండినవి తిన్నంత మాత్రం ఏమీ కాదు. కాకపోతే ఫ్యూచర్లో నెగటివ్ శక్తిని ఎదుర్కోలేవు. ఒకేసారి ఇప్పుడు ఏదైనా పెద్ద ప్రమాదం వచ్చి మీద పడ్డది అది అన్నప్పుడు దాన్ని ఎదుర్కోవాలన్నప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి జపశక్తిని ఉపయోగించాలన్నా ఉపయోగించలేం. కాబట్టి ఇప్పుడు ఈ నలభై ఏడు రకాల ఉన్నటువంటి బాలగణపతి మనకి సపోర్ట్. మనం చేసుకునేటటువంటి ప్రతి పూజకి ఏ తప్పు జరిగినా, ఏ మంచి జరిగినా, ఏది జరిగినా అవతల వాళ్ళకి ఇబ్బంది కాకుండా మరి మనం తీసుకొని మనం ఆ గణపతి యొక్క మూలమంత్ర సాధన చేసుకొని ఈరోజు కార్యక్రమం చెయ్యాలి అనుకున్నప్పుడు ఈ కార్యక్రమానికి తగినటువంటి వసతి లేకపోయినా, ద్రవ్యాలు లేకపోయినా, చేయించుకునేటటువంటి పూజా వాళ్ళు సరిగా లేకపోయినా, ఆ కార్యక్రమంలో ఏమైనా ఇబ్బంది అయినా అమ్మవారికి ఇబ్బంది కాకుండా, అమ్మ ఆగ్రహించకుండా ఉండేటట్టుగా చేసుకునేటటువంటి విధానం కోసము ఈ బాలగణపతిలోనే మనకి పదిహేడవ గణపతి ఉంటాడు. అలా చేసుకోవడానికి ఇప్పుడు ఈయన ఒక్కడిదే మనకి నలభై ఏడు విధానాలు ఉంటాయి కాబట్టి అవి చెప్తూ ఉంటా రాసుకోవాలి. నెంబర్ వన్, బాలగణపతిని ఎలా పూజించాలి? దీంట్లో కింద రాసుకో. ఈ గణపతిని పూజించడానికి రాసిన మంత్ర విధానముతో ఉండదు, తంత్రముతో మాత్రమే నాలుగు రోజుల పాటు ఆరు రకముల సాధన. నెంబర్ వన్, గోధుమ పిండితో తొమ్మిది వందల నలభై ఏడు సార్లు ఒక పాత్రలో నుంచి ఇంకొక పాత్రలోకి వేయాలి. అంటే నిండుగా ఉన్న పాత్రలో ఉన్న పిండిని తీసి ఇంకొక పాత్రలో వేయాలి.